హాయ్ అండి, welcome to my channel Lakshmi with Hareesh. ఇవాళ ఆ అయోధ్య రాముడి అనుగ్రహం మాకు ఇన్నాళ్ళకి కలిగిందండి. అది ఎలా కలిగిందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా పూజ గదిని ఇలా అందంగా అలంకరించుకుందాం, ఒకసారి చూసేయండి. ఇక్కడ మా హస్బెండ్ పూజ చేస్తున్నాడండి. ముందుగా దీపారాధన చేస్తున్నారు. ఇప్పుడు మా హస్బెండే పూజ చేస్తారండి. నేను హెల్ప్ చేస్తుంటాను, అన్నీ ఇద్దరం కలిసే చేస్తుంటాం. అందుకే అయోధ్యలో జనవరి 22న బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కదా, అప్పుడు ఆ రాముని అనుగ్రహం అందరికీ కలగాలని అందరికీ రాముని కళ్యాణ అక్షింతలు పంచిపెట్టారు. కానీ మాకు అక్షింతలు దొరకలేదండి, అందలేదు. అక్షింతలు అందలేదని చాలా బాధపడ్డాము. రాముని అనుగ్రహం మాకు లేదని అనుకున్నాం. మా అమ్మ వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడిగామండి, అమ్మ వాళ్ళకి ఇచ్చున్నారేమోనని, ఇవ్వలేదన్నారు. కానీ వాళ్ళకి మాకు అందలేదు. తర్వాత నేను మా హస్బెండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ అమావాస్య రోజు పూజ చేసుకుందామని Puja room క్లీన్ చేస్తుంటే అక్కడ అయోధ్య రాముని అక్షింతలు మరియు అయోధ్య రాముడి మందిరం ఫోటో కనపడిందండి. అప్పుడు మాకెంతో సంతోషంగా అనిపించింది. తర్వాత రోజు పూజ చేసుకొని అక్షింతలు వేసుకుందామని అనుకున్నాం, కానీ అమావాస్యని వేసుకోలేదు. 4 రోజుల తర్వాత వసంత పంచమి వచ్చింది కదండి. ఇంకప్పుడు పొద్దున్నే తలకు స్నానం చేసి పూజ చేసి ఆ అయోధ్య రాముని కళ్యాణ అక్షింతలు వేసుకున్నామండి. ఫైనల్లీ మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఆ రాముడి అనుగ్రహం మాకు కలిగినందుకు, అక్షింతలు దక్కినందుకు. మీకు కూడా ఆ రాముని అక్షింతలు ఇలా ఆలస్యంగా దొరికితే కింద కామెంట్ చేయండి. అలాగే అక్షింతలు దొరకని వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ మా హస్బెండ్ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పూజ చేస్తున్నారండి. మీకు కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లక్ష్మీదేవి అష్టోత్తరం తర్వాత సరస్వతి దేవిని స్మరించుకుంటూ పూజ చేస్తున్నామండి.
Vasantha Panchami రోజున సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని, అలాగే దుర్గాదేవిని పూజించుకోవాలని మన పెద్దలు చెప్తుంటారు. సరస్వతీదేవిని పూజించడం వల్ల పిల్లలకి చదువు వస్తుందండి. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల పెద్దలకి ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే దుర్గాదేవిని పూజించుకోవడం వల్ల అందరికీ శక్తి లభిస్తుందండి. అలాగే ఈ రోజున లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, దుర్గాదేవిని, అలాగే ఆ అయోధ్య రాముడిని పూజ చేసుకోవడం వల్ల మనసుకు ప్రశాంతంగా ఉందండి. చాలా చాలా సంతోషంగా ఉంది. పూజ అయిపోయిన తర్వాత దేవుళ్ళకి నైవేద్యం సమర్పిస్తున్నామండి. తర్వాత కర్పూర హారతి ఇచ్చాము. ఫైనల్గా ఆ రాముని అక్షింతల్ని నెత్తిన చల్లుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.